జై శ్రీరామ్. లోకంలో రాజ్యము అనగానే రామరాజ్యం అనేటువంటి పదం అందరికీ తెలుసును. ఏమిటి రామరాజ్యం అంటే? అంటే ఎంతోమంది రాజులు రాముడి కంటే ముందున్నారు, రాముడి తర్వాత కూడా పరిపాలన చేశారు. కానీ అందరికీ ఆదర్శమైనటువంటి రాజు ఎవరు అంటే రాముడే అన్నారు. ఎందుకన్నారండి అంటే ఏం చేసి ఉంటాడు రాముడు అంటే, రామరాజ్యంలో మనకు జరిగిన యొక్క వైభవాన్ని చూడాలంటే పట్టాభిషేక సర్గని ప్రతి పదంలో ఉండేటువంటి డెప్త్, చాలా లోతైన అర్థాన్ని మనం ఒక్కొక్క ఒక్కొక్క పదంలో ఉండే అర్థాన్ని మనం చూడగలిగితే, పెద్దల ద్వారా వినగలిగితే, విన్న తర్వాత మనం ఇంకా దాన్ని ఆకళింపు చేసుకొని చదివితే రామరాజ్యం ఏమిటో తెలుస్తుంది. దాంట్లో మనం ఒక అద్భుతమైనటువంటి పదాన్ని చూద్దాం. సర్వే ధర్మపరాయణ అంటే రామరాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై నడుచుకున్నారట. అంటే ధర్మం అంటే ఏమిటండి అని అనుకున్నాం కదా, వాస్తవంగా ధర్మం అంటే ఏమిటో తెలిసినప్పుడే మనకు ధర్మబద్ధమై ఎలా నడుచుకున్నారో అర్థమవుతుంది. ధర్మానికి నాలుగు పాదాలు అని మనకి భాగవతంలో చెప్పారు. సత్యము, దానము, దయ, శౌచము, ఈ నాలుగు ధర్మానికి నాలుగు పాదాలు. అంటే ఒక మనిషి తన జీవిత కాలంలో ప్రతి మాట సత్యముగా ఉండవలే. మళ్ళీ సత్యం అనే అర్థానికి బోలెడంత అర్థం ఉంది. సత్యం అంటే ఇతరుల మనుషును గాయపరిచేది సత్యం కాదు, ఇతరులకు నష్టాన్ని కలిగించేది సత్యం కాదు. కనుక సత్యం ప్రియహితం అంటారు. అంటే ప్రియమును, హితమును, మేలును, మంచిని చేసేదేదో అది సత్యం అంటారు. అంటే ఆ రామరాజ్యంలో బ్రతికినటువంటి వాళ్ళంతా కూడా ఎప్పుడు అసత్యము ఆడలేదు, అంటే ఇతరులకు కష్టాన్ని నష్టాన్ని కలగజేయలేదు, అంతేనా? దానము అంటే ఎవరు కూడా తన దగ్గర లభించినటువంటి ధనాన్ని, ఇప్పుడు మనం చూస్తున్నాం సాయంత్రం కాగానే కిడ్నీలు లివర్లు పాడయ్యే పనులు తప్ప మంచి పనులు చేస్తున్న వాళ్ళు ఎంతమంది బుద్ధిమంతులు ఉన్నారో చూస్తున్నది. విమర్శ కాదు, సత్యం. కనుక అలాగా తనకు లభించిన ధనాన్ని లోకము యొక్క ఉపకారం కోసం, తన అనుభవానికి ఎంత కావాలో తానంత ఉంచుకొని లోకము యొక్క ఉపకారానికి ఉపయోగించేటటువంటి వాళ్లే ఆ రాజ్యంలో ఉండేవాడట. దయా, దయ అంటే ఎప్పుడూ ఎవరిని వాళ్ళ స్వార్థం కోసం దేన్ని హింసించలేదు, ఎవరిని కష్టపెట్టలేదు, బాధ పెట్టలేదు. ఇది లోకంలో జరిగితే ఎంత వైభవంగా ఉంటుందండి, ఎంత ఆనందం ఉంటుంది లోకంలో. మతమని దైవమని రకరకాల ద్వేషాలతో బ్రతుకుతున్నటువంటి మనుషులు ధర్మ మార్గంలో ఉన్నట్టెలా అవుతుంది? కనుక సత్యము, దానము, దయ, శౌచము అంటే శుచిగా ఉండాలి. ఎటువంటి శుచి? మూడు రకాల శుచి ఉండాలట. ఏమిటది? మనస్సు, మాట, పని. అంటే ఆలోచనలో చెత్త ఉండకూడదు, మాటలో కఠినత్వం ఉండకూడదు, ప్రవర్తనలో మంచి మాత్రమే కనిపించాలి, చెడు ఎన్నడూ ప్రవర్తనలో ఉండకూడదు. ఇలా ఉండేటటువంటి శుచి అంటే త్రికరణ శుద్ధి అంటారు కదండి. అటువంటి మూడు రకాల శుచి కలిగి ఆ రామరాజ్యంలో ఉన్న ప్రజలంతా సర్వే ధర్మపరాయణా అంటారు. అందరూ కూడా ధర్మపరులై బ్రతికారట. అంటే ధర్మానికి అర్థాన్ని ప్రజలకి చక్కగా అర్థం చేయించి ఇలా బ్రతకండర్రా అని చెప్పారు. అంతేకాదు, మనిషి బ్రతకాలంటే పని చేయాలి, పని చేస్తే దానికి ధనం రావాలి, ఆ ధనం వల్ల వాళ్ళ కుటుంబం సంతోషంగా బ్రతకాలి. ఇలా బ్రతకగలిగే సిస్టమ్ అంటారు కదా, ఆ విధానాన్ని గనక రాజు తయారు చేసినట్లయితే స్వకర్మసు ప్రవర్తంతే తుష్టాహ స్వైహి ఏవ కర్మభిహి అని చెప్తుంది రామాయణంలో. అంటే స్వకర్మసు ప్రవర్తంతే అంటే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులను కుల వృత్తిలో లేదు వాళ్ళు ఎంచుకున్న వృత్తిలో చక్కగా చేసుకునేవాళ్ళట, శ్రద్ధగా చేసుకునేవాళ్ళు. అంతేకాదు, ఆ పని ద్వారా వచ్చిన ఆదాయంతో అందరూ తృప్తిగా బ్రతికారట. ఈ ఒక్క సిస్టమ్ కనుక మనము తయారు చేసుకుంటే, రాముడి దో ద్వారా నేర్చుకుంటే అందరూ ఎవరెవరు ఏ ఏ ఉత్పత్తులు చేస్తున్నారు, ఆ ఉత్పత్తులు లోకానికి ఎంత అవసరం, ఎవరు ఎంత చేయాలి, ప్రొడక్షన్కి సంబంధించినటువంటి రేటింగ్స్ ఎంత పెట్టాలి అని ఒక సిస్టమ్ని తయారు చేస్తే ఎంత అవసరమో అంత తయారవుతుంది. దానికి సరి అయినటువంటి ధనం వీళ్ళకి అందుతుంది, దానితో తృప్తిగా బ్రతుకుతారు. అంటే ఆశలు పేరాశలు లేకుండా వచ్చిన దానితో తృప్తిగా బ్రతకగలిగే విధానాన్ని రామరాజ్యంలో మనకు రామచంద్ర ప్రభువు ఏర్పాటు చేసి పెట్టాడు. అంతేకాదు, ఏమి ఎప్పుడు ఎంత ఎలా తినాలో, ఏది తింటే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి చక్కని ఆహారాలని అందించేటటువంటి విధానాన్ని రామచంద్ర ప్రభువు చక్కగా సిస్టమ్ తయారు చేసి ఇచ్చాట. అంతేకాదు, ఔషధ విధానం కూడా ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా బ్రతికారట అందరూ కూడా. అందుకనే అందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులై బ్రతికారట. ఎవరు చిన్నపిల్లల వయసులో మర బాల మరణాలు లేవు, శిశు మరణాలు లేవు, స్త్రీ మరణాలు లేవు. అందరూ సౌభాగ్యవంతులై వంద సంవత్సరాల పైన బ్రతికారట అందరూ. ఇది రామాయణంలో ఉండేటువంటి, అంటే యథారాజా తథా ప్రజ అనే మాట రామాయణం నుండి వచ్చింది. కనుక రాజు ఎప్పుడైతే ధర్మపరాయణుడవుతాడో, తను పాటించే ధర్మాన్ని లోకంలో ప్రవర్తింపచేయాలనుకుంటాడో అప్పుడు లోకంలో ధర్మం ఖచ్చితంగా నిలుస్తుంది. ఇంతకీ ధర్మం యొక్క అర్థాన్ని తెలిసినటువంటి వాళ్ళు రాజుగా ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందని రామరాజ్యం నిరూపణ చేసింది. ఇదే రామరాజ్యం అంటే. అటువంటి రామరాజ్యం కొరకు మనమంతా రామాయణాన్ని చదువుదాం. జై శ్రీరామ్.